హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. ఆదివారం రాత్రి మహాలింగార్చనకు వెళ్ళానండి. ఓసిటీ వరంగల్లో తెలిసిన వాళ్ళ ఇంట్లో మహాలింగార్చన, లలితా పారాయణం, సౌందర్యలహరి పారాయణం చాలా బాగా చేశారండి. ముత్తైదులందరికీ పసుబొట్టిచ్చి సత్కరించారండి. చాలా బాగా జరిగింది. మీరు చూస్తారని నేను వీడియో అప్లోడ్ చేస్తున్నా. నమస్తే.
భవానీ త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీ ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం త్వయా కృత్వా వామం వపుర పరితృప్తేన మనసా శరీరార్థం శంభో అపరమపి శంకే హృతమభూత్ యదేతద్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిలశశిచూడాలమకుటం జగత్సూతే దాతా హరిరవతి రుద్రాక్షపయతే తిరస్కుర్వన్నేతత్ స్వమపి వపురీశస్థిరయతి సదా పూర్వః సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివా తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోర్భూలతికయో త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచితా తథా హి తత్పాదోద్వహనమణిపీఠస్య నికటే త్రితాహేతే శశ్వత్ ముకులితకరోతం సమకుటా విరించి పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కీనా ప్రకృతి సరళా మందహసితే శిరీషాభాచిత్తే దృశదుపలశోభాకుచజటే భృశం తన్వి
లింగార్చన సహిత త్రిశూల పాశుపత రుద్ర అభిషేచన పూర్వక యథాశక్తి మహాలింగార్చన ఆఖ్యం కర్మ అహం కరి. మళ్ళా తూర్పు సైడు రెండు సార్లు వేయండి. గంగణపతయే నమః.
సమేతాయ విశ్వనాథాయ మంగళం. నీరాజనం దర్శయామి. నీరాజనాంతే శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కారం సమర్పయామి. అందరూ కూడా ఆ హారతి కళ్ళగద్దుకోండి, పైకి లేవడతారు, అందరూ అద్దుకోండి. హర నమః పార్వతీ ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ
శివో మే అస్తు సదా శివో.
పక్క జరగండి, పక్కకు జరుగుతూనే ఉండాలి.
సహస్ర సపాదోభూమిం ఆసీదంతరిక్షో శ్రేష్ఠోజ్జో సమవర్తద శ్రోత్రాద్ తథా లోకాగం కల్పయన్. దాదాపురస్తాద్యముదాయ హృదయాశ్చ మే మాహేంద్రశ్చ మాదిత్యశ్చ మే సావిత్రశ్చ మే సారస్వతశ్చ మే పౌష్యశ్చ మే పాగ్నేవతశ్చ మే ఆ.